పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి రాఖీ కట్టిన నారా బ్రహ్మీని. నారా బ్రహ్మీని మాత్రం ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి రాఖీ కట్టేసరికి అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉన్నారట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మరొక పక్క టీడీపీ నేతలు అలాగే జనసేన పార్టీ నేతలందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోతున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకనంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మొదట టీడీపీ పార్టీకి పొత్తులు ఇచ్చినా కానీ ఈ సంవత్సరం మాత్రం అసలు పొత్తులపై క్లారిటీ ఇచ్చేసి ఏకధాటిగా మాత్రమే వెళ్తాను, టీడీపీ పార్టీకి అసలు పొత్తులు కలిపే నేపథ్యమే లేదు అంటూ ఖరాఖండిగా చెప్పేశారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి సమయంలో మాత్రం ఇప్పుడు టీడీపీ హిందూపురం ఎమ్మెల్యేగా చలామణి అవుతున్న నందమూరి బాలకృష్ణ గారి పెద్ద కుమార్తె నారా బ్రహ్మీని మాత్రం ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి రాఖీ కట్టడం అనేది ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుంది. అయితే దీనికి స్పందించిన నారా బ్రహ్మీని మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేసిందట. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అలాగే టీడీపీ పార్టీకి ఎన్ని విమర్శలు ఎన్ని అనుచిత వాక్యాలు ఒకరిపై ఒకరు చేసుకున్నా కానీ అవన్నీ కూడా కేవలం రాజకీయ పరంగా మాత్రమే. అయితే నేను మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సోదరి భావంతో వచ్చి ఆయనకి వ్యక్తిగతంగా ఇలా రాఖీ కడుతూ ఉన్నాను, అంతే తప్పించి ఎలాంటి రాజకీయ భావాలతో మాత్రం నేను రాలేదు. అందుకోసమని ఇప్పుడు మాత్రం ఈ రాఖీ కట్టడానికి నేను సంతోషంగా వచ్చాను అంటూ నారా బ్రహ్మీని మాత్రం సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఈ వ్యాఖ్యలు విన్న ప్రతి ఒక్క జన సైనికులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా తెలుస్తుంది. రాజకీయ ప్రతిపక్ష పన్నాగాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఎవరేమనుకున్న సంబంధం లేదు అని ఎంతో అద్భుతమైన సోదరి భావంతో ఇప్పుడు మాత్రం నారా బ్రహ్మీని వచ్చి ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి రాఖీ కట్టడం ఎంతో విశేషంగా ఉంది అంటూ చెప్తూ ఉన్నారట.